సో వర్క్ అయితే వర్క్ చాలా మంది బాగానే ఉంటాయి వర్క్స్ కూడా. ఇక్కడ వర్క్ వన్స్ ఒకసారి వర్క్ సెట్ అయితే
ఇది మన తెలుగు వాళ్ళ ఇండియన్ రెస్టారెంట్. ఇక్కడ బిర్కిర్కాలలో ఉన్నది. టీఎంఎల్ ఎంత ఒక్క బీర్ ఇక్కడ?
ఇది మనకు త్రీ యూరో ఫిఫ్టీ సెంట్స్కి దొరుకుతుంది మన బార్లో.
Three euro fifty cents. Budweiser బీర్లు కూడా ఉన్నాయి ఇక్కడ. తర్వాత తింటున్నావు దోశ. ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అయిపోయింది నేను దోశ తినక, ఎందుకంటే ఫోర్ ఇయర్స్ నుంచి ఇంటికి వెళ్ళలేం కాబట్టి. Hello everyone, welcome to our channel. ఈరోజు మనం ఒక సౌత్ ఇండియన్ రెస్టారెంట్కి వెళ్తున్నాం. ఎందుకంటే బాగా రోజులాయా ఇడ్లీ దోశ తినక. ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అయిపోయింది. ఫోర్ ఇయర్స్ ఒక సౌత్ ఇండియన్ అయి ఉండి ఫోర్ ఇయర్స్ ఇడ్లీ దోశ తినకుండా ఉండడం అంటే. సో ఈరోజు వెళ్తున్నాం మాల్టాలో ఒక చిన్న రెస్టారెంట్కి. ఎట్లుంటుందో చూద్దాం టేస్ట్. ప్రస్తుతానికి బుజ్జిబాలు ఉన్నాం. బుజ్జిబా నుండి ఇక్కడ నుంచి బుజ్జిబా నుండి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది అక్కడ దాకా రీచ్ కావడానికి రెస్టారెంట్ వరకు. బస్సులో వెళ్తే చూద్దాం ఎట్లుంటుందో రెస్టారెంట్. మాల్టాలో ఫస్ట్ టైం రెస్టారెంట్లో వెళ్ళి తినడం, చూద్దాం ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుందో. వెదర్ అయితే మంచిగా ఉన్నది. ఆల్మోస్ట్ సమ్మర్ అయిపో వస్తుంది. ఆల్మోస్ట్ అయిపోయింది సమ్మర్, తొందర అయిపోయింది ఈ ఇయర్లో సమ్మరు. బుజ్జిబా నుండి బిర్కిర్కారకు వచ్చినాం. ఇక్కడనే ఉన్నది రెస్టారెంట్. ఆల్మోస్ట్ టైం పన్నెండు అవుతుంది. బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం ఇప్పుడు. లంచ్ చేసే టైంకు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. ఇక్కడనే ఉంది రెస్టారెంట్. ఫస్ట్ టైం మాల్టాలో రెస్టారెంట్కి వెళ్ళడం. ఇక్కడ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. ఓల్డ్ టు బోల్ట్ నుంచి చేస్తారు.
ఇది మన తెలుగు వాళ్ళ ఇండియన్ రెస్టారెంట్. ఇక్కడ బిర్కిర్కాలలో ఉన్నది, తిక్క మసాలా అని. నేను బ్రేక్ఫాస్ట్ వేయడానికి వచ్చిన కదా బుజ్జిబా నుండి. సో ఈ అన్న కలిసిండు, ఈ అన్నది రెస్టారెంట్.
హాయ్ బ్రో, నేను అరవింద్, మనది హైదరాబాద్ ఆల్వాల్లో ఉంటాం. మనం ఇక్కడ రెస్టారెంట్ ఓపెన్ చేసినాము. ఇక్కడ రెస్టారెంట్ ఓపెన్ చేసినాం. సేమ్ మన హైదరాబాద్ టేస్ట్ ఇస్తున్నాం. సేమ్ మన South Indian proper South Indian taste ఉంటుంది మన దగ్గర. పదండి మన రెస్టారెంట్ చూపిద్దాం.
ఇలా ఉంది రెస్టారెంట్ అయితే సూపర్ ఉన్నది. ఇక్కడ ఎంట్రన్స్. మన మాల్టాకి ఎవరన్నా వస్తే ఇక్కడ ఖచ్చితంగా ట్రై చేయండి. ప్రస్తుతానికి ఎవరు లేరు ఇప్పుడు, ఎందుకంటే మధ్యాహ్నం కదా, అందరూ డ్యూటీకి వెళ్ళిపోయిండ్రు. సో ఆల్రెడీ ఓల్టు బోల్టులో ఉన్నది. ఆల్మోస్ట్ చాలామంది ఓల్టు బోల్టు నుండి డెలివరీ తీసుకుంటారు. ఇక్కడ చూడండి రెస్టారెంట్ ఎంత మంచిగా ఉన్నదో. కొంచెం ప్రౌడ్ కదా మన తెలుగు అతను ఇక్కడ మాల్టాకి వచ్చి ఇండియన్ రెస్టారెంట్ పెట్టిండంటే. ఓన్లీ మళ్ళీ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు అన్నీ ఉన్నాయా?
బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మన మార్నింగ్ సెవెన్ థర్టీకి ఓపెన్ అవుతుంది.
ఓకే.
సో నైట్ ట్వెల్వ్ వరకు రన్నింగ్ ఉంటుంది బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు. అలాగే మనకు బార్ కూడా ఉన్నది. ఇండియా నుంచి మన కింగ్ ఫిషర్ బీర్ అన్ని ఇంపోర్టెడ్, కింగ్ ఫిషర్, కామసూత్ర, ఇంకా అలాగే మన కోబ్రా ఇండియన్ బియర్స్, ఇంకా ఇండియన్ వైన్స్ కూడా ఉన్నాయి. అలాగే మన ఓల్డ్ మంక్ కూడా ఉంది డ్రింక్.
వావ్, కింగ్ ఫిషర్ చాలా తక్కువ మాల్టాలో దొరకడం. చూద్దాం ఇక్కడ ఎక్కడైనా లీగలే అన్నట్ల ఆల్కహాలు ఎక్కడైనా మన చిన్న చిన్న షాప్లో కూడా అమ్ముతారు. చూద్దాం మన ఫ్రిడ్జ్లో ఏం పెట్టిండు మా నాన్న. అన్నీ ఉన్నాయి, Coke, zero sugar, Sprite, Fanta. Wow, Kingfisher. ఇది ఎన్ని ఎంఎల్? టీఎంఎల్. ఎంత ఒక్క బీర్ ఇక్కడ?
ఇది మనకు త్రీ యూరో ఫిఫ్టీ సెంట్స్కి దొరుకుతుంది మన బార్లో.
Three euro fifty cents. Budweiser బీర్లు కూడా ఉన్నాయి ఇక్కడ. కింగ్ ఫిషర్
ఇప్పుడు మీ దోశ కూడా వచ్చేసింది.
ఒకసారి
మసాలా దోశ ఆర్డర్ చేశారు కదా, వచ్చేసింది వేడి వేడిగా.
ఒకసారి ట్రై చేద్దాం మసాలా దోశ ఎట్లుంటుందో ఇక్కడ. మసాలా దోశ అండ్ ఇడ్లీ కూడా చూద్దాం.
ఇడ్లీ వడ కూడా ఉంది మన దగ్గర.
చూడ్డానికి అయితే మంచిగా ఉన్నది. చూద్దాం టేస్ట్ ఎట్లుంటుందో. టేస్ట్ అయితే మంచిగా ఉన్నది. సేమ్ హైదరాబాద్లో తిన్నట్లనే ఉన్నది, మన హైదరాబాద్ నిర్మల్లో తిన్నట్లనే ఉన్నది. చాలా రోజుల తర్వాత తింటున్నా దోశ. ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అయిపోయింది నేను దోశ తినక, ఎందుకంటే ఫోర్ ఇయర్స్ నుంచి ఇంటికి వెళ్ళలేం కాబట్టి. సో ఇక్కడ దొరికింది మనకి మంచిగా. ఎవరైనా మాల్టాకి కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ఇక్కడ ట్రై చేయండి, సూపర్ ఉన్నది. తర్వాత ఇడ్లీ ట్రై చేద్దాం మళ్ళీ. సాంబారా ఇది?
మన తెలుగు వాళ్ళు ఎంకరేజ్ చేయాలి ఖచ్చితంగా. వేరే రెస్టారెంట్లో పోకుండా మన తెలుగు వాళ్ళ రెస్టారెంట్కి వస్తే సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. ఇడ్లీలు అయితే మంచిగా ఉన్నాయి. ఆల్రెడీ దోశ తినేసిన, సో మళ్ళీ ఇడ్లీ ట్రై చేస్తున్నాం. దోశ అయితే మంచిగా ఉన్నది, మన ఇండియన్ సేమ్ ఇండియన్ టేస్ట్ ఉన్నది. మన హైదరాబాదు ఎట్లా వస్తుందో టేస్ట్ సేమ్ అలాగనే ఉన్నది. సో మళ్ళీ ఇప్పుడు ఇడ్లీ ఇడ్లీ అండ్ వడ ట్రై చేద్దాం. బాగుంది, సేమ్ మన ఇండియా, మన చెఫ్ కూడా తెలుగు అతనే. సో అందువల్ల ఇండియన్ టేస్ట్. మొత్తం తినేసినాం. ఒక దోశ, రెండు ఇడ్లీలు, రెండు వడలు. మాల్టాలో ఉన్నవారు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఇక్కడ రెస్టారెంట్లో మన ఇండియన్ బీర్స్ అన్నీ ఉన్నాయి. కామసూత్ర, కింగ్ ఫిషరు, కోబ్రా. చెప్పండి భయ్ ఏమన్నా.
ఇవైతే మన ఉన్నాయి మన కామసూత్ర, కింగ్ ఫిషర్, కోబ్రా. ఇంకా ఇక్కడ లోకల్ బీర్స్ కూడా ఉన్నాయి. సిస్క్, స్కోల్, ఇంకా Corona, Desperados, S O L, eight point six అన్ని బియర్స్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే మన విస్కీస్ కూడా ఉన్నాయి. రెడ్ లేబుల్, ఇంకా జా Jameson, Chivas, Monkey Shoulder, J B, Captain Morgan whiskies ఉన్నాయి. జిన్ ఉంది, కాక్టైల్స్, మాక్టైల్స్, లస్సీస్, అలాగే సాఫ్ట్ డ్రింక్స్ ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి. మంచి స్టార్టర్స్ కూడా ఉంటాయి. అట్లా మందు అట్లా ఆర్డర్ చేసుకొని మంచి స్టార్టర్స్, అట్లా క్రిస్పీ కార్న్ మన ఇండియాలో ఎలా ఉంటుంది, మన బార్లోకి వెళ్ళి క్రిస్పీ కార్న్ ఆర్డర్ పెట్టుకొని ఒక బీర్ అట్లా ఇవన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. So come to Tikka Masala Birkirkara in Malta.
Birkirkara మొత్తం మా మాల్టాల సెంట్రల్ పాయింట్. ఎక్కడున్నా మీరు రావచ్చు ఈజీగా. ఇక్కడ రేట్స్ చూస్తే దోశ రేట్లు ఇలా ఉన్నాయి చూడండి. మనం తినేది ఎక్కువ దోశ, ఇడ్లీ కాబట్టి ఇడ్లీ దోశ రేట్స్ చూద్దాం. సో బిర్యానీ రేట్లు కూడా చూద్దాం. Idli four piece almost five euros ఉంది, ఫోర్ పాయింట్ నైన్ నైన్.
చెప్పండి బ్రో, మరి తిక్క మసాలాలో ఏమేమి ఫేమస్ ఇక్కడ, ఏమేమి స్పెషల్?
ఇక్కడ మనది మార్నింగ్ వచ్చేసి మనకి బ్రేక్ఫాస్ట్ ఫేమస్. చాలా మంది వడ, ఇడ్లీ ఇడ్లీ ఎందుకంటే ఇక్కడ చాలా మంది మాల్టీస్ లోకల్ వాళ్ళు కూడా, ఇక్కడ మాల్టీస్ వాళ్ళు కూడా లైక్ చేస్తారు ఇడ్లీలు. ఎందుకంటే ఫ్రెష్నెస్ ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ మంచిగా వాళ్ళు గ్లూటన్ ఫ్రీ అని చెప్పేసి మంచి ఇడ్లీలు అయితే చాలా మంది మాల్టీస్ అయితే తింటున్నారు. అలాగే దోశలు, ఇక మంచిగా దోశలు కూడా మన వాళ్ళు ఇండియన్స్ ఇంకా మాల్టీస్ వాళ్ళు క్రేప్ అనుకుంటా మంచిగా దోశలు అయితే మంచిగానే వెళ్తున్నాయి. ఇంకా అలాగే వడ కూడా, వడ సాంబార్, ఇడ్లీ సాంబార్ మన తమిళనాడు వాళ్ళు ఇంకా అలాగే కేరళ వాళ్ళు అయితే మంచిగానే తింటున్నారు. బాగుంది, ఫీడ్బ్యాక్ కూడా మంచిగా ఇస్తున్నారు మనకి. అట్లాగే మధ్యాహ్నం వచ్చేసి మనకి లంచ్ ఇక్కడ అథెంటిక్ హైదరాబాదీ స్టైల్ బిర్యానీ దొరుకుతుంది. Chicken dum biryani, mutton dum biryani, chicken fry piece biryani, ఇంకా ఇలా ప్రాన్స్ బిర్యానీ, ఎగ్ బిర్యానీ అంటూ ఇలా చాలా బిర్యానీస్ మనకి ఇక్కడ ఫేమస్. ఇక్కడ మాల్టాలో ఎవరు ప్రాపర్గా దమ్ బిర్యానీ అనేటోళ్ళు ఎవరు చేయరు. మనం ప్రాపర్ హండీ మీద చేస్తాము. పెద్ద హండీ ఇండియా నుంచి తెప్పించినాము. ప్రాపర్ హండీ బిర్యానీ మన దగ్గర ఉంటుంది. ఎందుకంటే మాల్టాలో ఎవరు చేయరు ప్రాపర్గా. ఇది మన రెస్టారెంట్ స్పెషాలిటీ.
సో మాల్టాలో ఉన్నవారు ఎవరన్నా ఉంటే ఒకసారి వచ్చి ట్రై చేయండి.
సో వర్క్ అయితే వర్క్ చాలా మంది బాగానే ఉంటుంది. వర్క్స్ కూడా ఇక్కడ వర్క్ వన్స్ ఒకసారి వర్క్ సెట్ అయితే మన లైఫ్ బాగానే ఉంటుంది. వర్క్ సెట్ అయ్యే వరకే ప్రాబ్లం ఉంటుంది.
ప్రాబ్లం ఉంటుందా? అదే మన
ఒక్కసారి వన్స్ ఒక ఫీల్డ్లో వర్క్ సెట్ అయితే బాగానే ఉంటుంది. వర్క్ సెట్ అయ్యే వరకు కొద్దిగా స్ట్రగుల్ ఉంటుంది. ఆ స్ట్రగుల్ నేను చేసినా ప్రతి ఒక్కరు చేస్తుంటారు.
ప్రతి ఒక్కరు చేస్తారు. నేను కూడా చేసిన ఈవెన్.
ఆ స్ట్రగుల్ చేయ ఆ స్ట్రగుల్ చేయని వాళ్ళు ఇక ఇండియా వెళ్ళిపోతారు. అది మనం ఏం చేయలేము ఇక అది. ఓకే,
మా మాల్టాకి వచ్చి అంటారు కదా ఇక్కడ బాగాలేదు ఏం లేదు అంటారు కదా, అవన్నీ ఏం నమ్మకండి. ఇక్కడ వచ్చి స్ట్రగుల్ చేస్తే ఏదన్నా ఒకటి ఖచ్చితంగా సెటిల్ అవుతావు.
ఇక్కడ కాకుండా యూరోప్లో ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది. ఫస్ట్ మనకి బయటకు వెళ్ళినామంటే ఏదో ఒకటి సెట్ అయితే స్ట్రగుల్ అనేది అయితే స్ట్రగుల్ చేస్తే సక్సెస్ అవుతాం అంతే.
చిన్నగా వర్షం స్టార్ట్ అయింది. సో బుజ్జిబాబు బస్ కూడా వెళ్ళిపోతాను. బుజ్జిబాకి వచ్చేసినాం. ఇక్కడ కూడా వర్షం పడుతున్నది.